శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గ్రహ యజ్ఞ విధానం. సూతుడు ఋషులకిట్లు చెప్పెను. పూర్వం శౌనకుడు ప్రశాంతుడై కూర్చుండి ఉన్న వైశంపాయని సర్వకామములు పూర్ణములగుటకు ఉపకరించు శాంతిక పౌష్టిక కర్మములు ఎట్లా ఆచరించాలని అడిగెను. వైశంపాయనుడు శౌనకుడికి ఇట్లు చెప్పనారంభించెను. శ్రీ, శాంతి, వృష్టి, ఆయువు, పుష్టి అను అభ్యుదయాలను పొందుటకు గాని ఇతరులకు అపకారం కలిగించు తంత్రాచరణం చేయుటకు కాని కోరువారు ఆచరించాల్సిన గ్రహ విధానం తెలిపెదను వినుము. సర్వశాస్త్రాలను పరిశీలించియు పురాణాల చేతను శృతుల చేతను చెప్పబడ్డ వాటిని గ్రహించియు క్రోఢీకరించిన గ్రంథ విస్తరంతో గ్రహశాంతి విధానమును ప్రతిపాదింతును. విజ్ఞులకు దైవజ్ఞ విప్రులు నిర్ణయించిన శుభదినాన బ్రాహ్మణుల చేత పుణ్యాహవచనం జరిపించవలెను. గ్రహములను వాటి అధిదేవతలను మండపమున ప్రతిష్ఠించి వారినుద్దేశించి హోమం చేయవలెను. ఇది గ్రహశాంతి విధాన సంక్షేమం. ఇక మీదట దీని విస్తరణ. పురాణములను శృతులను బాగుగా ఎరిగిన మహనీయులు గ్రహయజ్ఞం ఆయుత హోమం, లక్ష హోమం, కోటి హోమం అని మూడు విధములను చెబుతున్నారు. ఇవన్నీ ఆయా విషయాల్లో సర్వకామ ఫలాలను ఇచ్చే శక్తి కలవి. మొదట వీనిలోని మొదటిదగు ఆయుత హోమ రూపమగు నవగ్రహ యజ్ఞ విధానం తెలిపెదను. యజమానుడు తన ఇంటికి ఉత్తర పూర్వదిశ యందు కాని శివాలయ ప్రదేశమున కాని చతురస్రము ఉదక్షరము ను పది కాని ఎనిమిది కాని హస్తముల భుజము కలది ఒక మండపమును విధానానుసారంగా నిర్మించాలి. దానికి దక్షిణాన నాలుగు ద్వారములను, అదే మండపానికి ఈశాన్యమున రెండు జన జానల పొడవు, అంతే వెడల్పు, అంతే లోతు కలిగిన గుంటను, దాని సమీపాన ఈశాన్యం నందే జానడు ఎత్తుగా ఉండే వేదికను నిర్మించాలి. ఈ వేదిక చతురస్రాకారంగా ఉండాలి. ఇది గ్రహము గ్రహములయు వాటి అధిదేవత ప్రత్యధి దేవతలయు ఆవాహనం కొరకు ఈ వేదికకు చుట్టూను నాలుగు వైపులా రెండు ప్రాకారముల ఎత్తుగల గోడల వంటి కట్టలు ఉండవలెను. ఇది ఉత్తరమునకు వాలుగా ఉండాలి. ఈ చెప్పిన గుంటయందు అగ్ని ప్రణయనము చేయ చేసిన పిదప ముప్పది ఇద్దరు దేవతలకు ఆ వేదిక యందు ఆవాహన ప్రతిష్టాపనములు జరపవలెను. గ్రహములు తొమ్మిది, అధిదేవతలు తొమ్మిది, ప్రత్యధి దేవతలు తొమ్మిది, వినాయక, దుర్గా, వాయు, ఆకాశ, అశ్వినులు అను ఐదు కలిసి ముప్పై రెండు. ఇచ్చట అశ్విని దేవతల జంట దేవతలు కావున ఇద్దరును ఒకటిగానే గణించాలి. ఎట్లనగా సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు అను లోకహిత సంపాదకులకు గ్రహములు తొమ్మిది. వీరి స్థానములు నడుమ, ఆగ్నేయము, దక్షిణము, ఈశాన్యము, ఉత్తరము, తూర్పు, పశ్చిమము, నైరుతము, వాయవ్యము. వీరినందరినీ తెల్లని బియ్యంతో ప్రతిష్ఠించాలి. వీరి అధిదేవతలు రుద్రుడు, ఉమా, స్కందుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, యముడు, కాలుడు, చిత్రగుప్తుడు. ఇక ప్రత్యధి దేవతలు అగ్ని, జలము, పృథివీ, విష్ణువు, ఇంద్రుడు, ఐంద్రి, ప్రజాపతి, సర్పములు, బ్రాహ్మ బ్రహ్మ.
వీరిని కాక వ్యాహృతిత్రయంతో ప్రత్యేకంగా వినాయక, దుర్గా, వాయు, ఆకాశ, అశ్వినులకి ఐదుగురికి ఆవాహన ప్రతిష్టాపనలు జరపాలి. నవగ్రహ వర్ణనలు: రక్తవర్ణం, శ్వేతం, రక్తం, పింగళ పింగళము, శ్వేతము, కృష్ణము, కృష్ణము, ధూమము. వీరి పూజయందు వస్త్రములను పుష్పములను వారి వారి రంగులు కలవి. ధూపం మాత్రం నిర్మలం సుగంధం కలది ఏదైనాను సరియే. పువ్వులతో పాటు ఫలములు కూడా అర్పించాలి. వీరి నైవేద్యానికి బెల్లపు అన్నము, నేతి పాయసం, సంయావం అనగా గోధుమ రవ్వను పాలతో వండినది, పాలతో ఉడికించిన పిండి, పెరుగన్నం, నేతి అన్నం, పులగం, మినప వంట, చిత్రాన్నం. ఈ తొమ్మిది గ్రహములకును ఇతర దేవతా ప్రత్యధి దేవతలకును వినాయకాదులకును భక్ష్యములు ఏవైనాను నివేదించవచ్చును. కలశ స్థాపనం. ఈ గ్రహవాహన వేదికకు ఈశాన్యాన పెరుగు అక్షతలు పంచరత్నంలో పంచపూగంలో వేసి మామిడి చిగురాకులతో పండ్లతో నూతన వస్త్రద్వయంతో కప్పిన అరంధ్ర కలశమును ప్రతిష్ఠించి దాని యందు వరుణుని ఆవాహితునిగా చెయ్యాలి. దాని యందు గంగాది నదుల నుండి సముద్రముల నుండి తెచ్చిన నీటిని పొయ్యాలి. ఆ నీటి యందు గజ అశ్వరథములుండు తావుల నుండి గోవులు నిలిచి చోటు నుండి పుట్ట నుండి నదీ సంగమముల నుండి హ్రదముల నుండి సేకరించి తెచ్చిన మట్టిని కూడా వెయ్యాలి. ఈ నీరు యజమాని స్నానార్థం వినియుక్తమగును. అన్ని సముద్రములను నదులను తీర్థములు మేఘములు నడుములు యజమానుని క్షయింపచేయుటకై దీని యందు సన్నిహితములగుగాక అను అర్థమిచ్చు మంత్రంతో వీటన్నింటినందు ఆవాహనం చెయ్యాలి. పిమ్మట నేయి, యవలు, వడ్లు, తిలలు మొదలగు వాటితో హోమం ఆరంభించాలి. ఆయా గ్రహములకు విహితములగు సమిధలు: జిల్లేడు, మోదుగ, చంద్ర, ఉమ్మెత్త, రావి, మేడి, జమ్మి, గరిక, దర్భలు. ఈ సమిధలు ప్రాదేశం మాత్ర దైర్ఘ్యం ప్రాదేశం నుడితి అని తెలుగులో వాడుక. కుడి చేతి బొటనవేలు, చూపుడు వేలు వీటిని రెండు వైపులకు చాచగా ఏర్పడు పొడవు కలిగి కొనలు గాని కొమ్మలు గాని ఆకులు గాని లేక సూటిగా ఉండవలెను. ప్రతి ఒక్క ఆవాహిత దేవతకు ఈ సమిధలను తేనెతో, నేతితో, పెరుగుతో వేరువేరుగా తడిపి వేరువేరుగా నూట ఎనిమిది మార్లు కానీ నూట ఇరవై ఎనిమిది మార్లు కానీ వేల్చవలెను. కనుక ఈ సంఖ్యకు సరిపోవునన్ని సమిధలు ఉండవలెను. కొసలు, కొమ్ములు, ఆకులు లేకుండా సమిధలు సేకరించుట ఈ గ్రహయజ్ఞం నందే కాదు, ప్రతివాహన కార్యం నందును అంతే. హవన విధానం. ప్రతి దేవతకు ప్రతి ఆహుతి యందును ఋత్వికులు మంత్రదేవతాతత్వములో పరమార్థం నెరిగి దానికి దానికి విహితమైన వేరువేరు మంత్రములను ఉపాంశువుగా దగ్గరున్న వారికి మాత్రం వినబడినట్లయినను స్పష్టంగా ఉచ్చరిస్తూ సమిధలు వేల్చవలెను. ప్రతి ఆహుతితోనూ నేతిని చరుద్రవ్యమును భక్ష్యములో మొదలగు వారిని కూడా చేర్చాలి. ఆయా గ్రహములకు దేవతలకు విహితములకు మంత్రములతో పది ఆహుతులను వ్యాహృతులతో మిగిలిన ఆహుతులను వేల్చవలెను. హోమం జరుపు విప్రులు ప్రాన్ముఖులుగానో ఉదన్ముఖులుగానో కూర్చుండవలెను. మొదట ప్రతి దేవతకు సిద్ధపరిచిన చరుద్రవ్యమును ఆయా గ్రహములకు దేవతలకు విహితములకు మంత్రములతో అభిమంత్రించాలి. పిమ్మట ఆ చరువుతో వేరువేరు దేవతలకు హోమం జరిపి పిమ్మటనే హోమంను ఆరంభించాలి.
ఓం శాంతి శాంతి శాంతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యజమానునికి చేయు అభిషేక ప్రక్రియ. హోమం ముగిసిన తర్వాత అంగవైకల్యం లేకుండా బంగారు ఆభరణాలతో పూలమాలలతో అలంకరించబడి ఉన్న నలుగురు బ్రాహ్మణులు తూర్పునకో ఉత్తరానికో ముఖమై అభిషేక మంత్రములు పఠిస్తూ మంగళవాద్యముల మోతల నడుమ లోగడ చెప్పిన పూర్ణకుంభమందలి జలముతో యజమానునికి స్నానం చేయిస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, జగన్నాథుడుకు వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, ఇంద్రా ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేరేశ్వరులు, బ్రహ్మ కీర్తి లక్ష్మీ ధృతి మేధా పుష్టి శ్రద్ధ క్రియ మతి బుద్ధి లజ్జ వపుహు శాంతి తుష్టి కాంతులు సప్తమాతృకలు, ఆదిత్య సోమ అంగారక బుధ గురు శుక్రశని రాహు కేతువులు, దేవదానవ గంధర్వ యక్ష రాక్షస పన్నగులు, ఋషిముని గోదేవ మాతలు, దేవపత్నులు, వృక్షనాగ దైత్య అప్సరసలు, అస్త్రములు శస్త్రములు, రాజులు, వాహనాలు, ఔషధాలు, రత్నములు, కాల అవయవాలు, నదీ సాగర పుణ్యతీర్థాలు, మేఘముల నదములు ఇవన్నీ నిన్ను అభిషేకించి జయమును సర్వకామార్థ సిద్ధులను కలిగించుగాక. యజమానుడు ఇట్లు సర్వగంధయుక్తములను సర్వౌషధి సంస్కృతములు అగు జలములతో విప్రులు తనను స్నానం చేయించగా శుక్లవస్త్రములను శుక్లమాల్యాను లేపనాలు ధరించి తన భార్యతో కూడా శ్రద్ధాయుక్తుడై ఋత్విజులను ప్రయత్నపూర్వకంగాను అభిమానరహితంగాను దక్షిణలతో గౌరవించాలి. సూర్యునికి కపిలధేనువును, ధేనువనగా పాడియావు, చంద్రునికి శంఖమును, కుజునికి ఎర్రని వృషభాన్ని, బుధునికి బంగారాన్ని, గురువునకు పసుపచ్చని వస్త్రమును, శుక్రునికి అశ్వాన్ని, శనికి శుభలక్షణాలు గల నల్లని ఆవును, రాహువుకు ఇనుమును, కేతువుకు మంచి మేకపోతును ఇయ్యాలి. ఇది కాక ద్రవ్యరూపాన దక్షిణగా ఋత్విజులకందరికీ సమాన పరిమాణంలో బంగారాన్ని కానీ బంగారుతో అలంకరించబడిన గోవును కానీ ఇయ్యాలి. గురునకు బంగారు కానీ ఆవులను కానీ అతనికి సంతోషకరమైనది మరి ఏదైనా దక్షిణ కానీ ఇయ్యాలి. ఏ దక్షిణైనను వాటికి వేరువేరుగా విహితమైన మంత్రంతో ఇయ్యాలి. కపిలగోవకు కపిలగోవ, నీవు సర్వధేనువులలో పూజనీయవు, రోహిణివి, ఎర్రని వన్నెగల దానవు, సర్వతీర్థమయురాలవు, ఇటు నీవు మాకు శాంతి నిమ్ము. శంఖమునకు శంఖమా, పుణ్యకరములైన వానిలో పుణ్యకరమైన దానవు, శుభకరమైన వానిలో శుభకరమైన దానవు, నిరతమును విష్ణునిచే ధరించబడు దానవు, ఇటు నీవు నాకు శాంతి నిమ్ము. వృషభమునకు వృషభరూపం నుండి జగదానందకారకుడవగు ధర్మదేవా, నీవు అష్టమూర్తి అగు శివునికి అధిష్టానమువు, ఇటు నీవు మాకు శాంతి కలిగించుము. స్వర్ణమునకు సువర్ణము బ్రహ్మదేవుని గర్భమునందుండునది, అగ్నికి బీజరూపమైనది, అనంతమగు పుణ్యఫలమునిచ్చినది, ఇటు నీవు నాకు శాంతినిమ్ము. పీతాంబరములకు పీతాంబరముల జత వాసుదేవునికి ప్రియమైనది, విష్ణుదేవుని దానవగు నిన్ను ఇచ్చట వలన నీవు నాకు శాంతినిమ్ము.
అశ్వమునకు అమృతంతో పాటు జన్మించిన అశ్వరూపమగు విష్ణు, నీవు సర్వదా ఇంద్రునికి రవినికి వాహము వాహనమవ్వు. ఇట్టి నీవు మాకు శాంతి నిమ్ము. శనికి దానము చేయి కృష్ణగోవునకు నీవే భూమి అంతయు అయి ఉన్నావు. ధేనురూపమువు, విష్ణు సమానురాలవు, సర్వపాపహరవు. ఇట్టి నీ నీవు మాకు శాంతినిమ్ము. ఇనుముకు ఆయాసమ అన్ని పనులను నాగళ్ళు ఆయుధాలు మొదలైనవన్నీ నీ అధీనములై ఉన్నవి. ఇట్టి నీవు మాకు శాంతిని ఇమ్ము. చాగమునకు నీవు అన్ని యజ్ఞాలకు అంగమై ఉన్నావు. అగ్నికి వాహనమవు. ఇట్టి నీవు మాకు శాంతినిమ్ము. శయ్యాదానానికి శివకేశవుల శయనం ఎన్నడను అశూన్యమై ఉండును. కావున వారి దయచే అట్లే జన్మజన్మముల నా శయనం కూడా అశూన్యమై ఉండుగాక. రత్నదానానికి సర్వరత్నముల యందు సర్వదేవతలు సన్నిహితుల ఎందురు. కావున వారందరూ నీ చేయి రత్నదానం చే నాకు శాంతినిత్తురుగాక. భూదానానికి ఇతర దానం లేవి భూదానంలోని పదనారవ వంతును సరిపోలవు. కావున భూదానం చే నాకు శాంతి లభించుగాక. యజమానుడు మాత్సర్యం లేక భక్తితో విప్రులను వస్త్రాలంకార రత్నగంధ మాల్యాను లేపనాలతో సంపూజించాలి. ఈ విధానంన గ్రహయజ్ఞం ఆచరించేవాడు ఇహమున సర్వకామములను పూర్ణములను అనురించుకొని పరమున స్వర్గమున పూజితుడై సుఖింతును. ఎంత అల్పధనుడైనను తను ఎడతెగక పీడించుచుండు గ్రహమును యథాశక్తిగా పూజించి ఇతర గ్రహాలను కూడా అర్చించవలెను. గ్రామములను, గోవులను, ప్రభువులను విశేషించి బ్రాహ్మణులను పూజితులైనచో తమ్ము పూజించిన వారిని తామును పూజింతురు, ప్రీతితో చూచెదరు. అవమానించబడినప్పుడు తమ్ము అవమానించిన వారిని తాము అవమానిస్తారు, సుఖింపచేయవలనని తలచరు. కావున ఏ కర్మమును కాని క్షేమం కలగవలననుకున్న వాడెవ్వడు దక్షిణాహీనంగా కార్యమును ఆచరించరాదు. ఏలైనా సంపూర్ణమగు దక్షిణతో ఒక్కడైనను తృప్తి నొందినను దానిచే యజమానునికి క్షేమం కలుగును. నవగ్రహ మఖమను పేరుతో ప్రసిద్ధమయ్యున్న ఈ ఆయుధ హోమం వివాహములు, ఉత్సవాలు, యజ్ఞాలు, ప్రతిష్టలు, విఘ్నములు, ఉద్వేగము, అద్భుత దర్శనములు మొదలగు సందర్శనములందు క్షేమమును శుభకరమును కలిగించును. ఓం శాంతి శాంతి శాంతి.